నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఏడు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై తొమ్మిది యాభై వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల ఏడు వందల యాభై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల నాలుగు వందల పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల మూడు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల నాలుగు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల డెబ్బై రెండు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై వేల ఏడు వందల ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్